ఆగు ఆగు ఆగు, నేను పిల్లల దొంగని, నిన్ను ఎత్తుకపోతున్నా, మీ అమ్మకు మంచిగా అవుతుంది.
అయ్యో నా పిల్లగాడు పోతుండు, నా పిల్లగాడు పోతుండు, అమ్మో నా పిల్లగాడు పోతుండు, నా పిల్లగాడు పోతుండు, నా పిల్లగాడిని ఎత్తుకపోతుంది.
ఈ పిల్లల దొంగ మీ దగ్గరికి ఎందుకు వచ్చిందో తెలుసా?
పిల్లల దొంగ కిడ్నాప్ చేస్తుందని మాకు తెలుసు. మా కండ్లు మా కిడ్నీలు అన్ని తీసుకొని మీరు అమ్మేసుకుంటారు. ఛీ, మాకు తెలిసిన విషయమే, నువ్వు ఎప్పుడు అవసరం మాకు?
అరే ఏమైందిరా ఇట్లా అని చూస్తున్నావేంద్రా నన్ను? నేనంటే భయం లేదా? ఆ పిల్ల గంత గజ్జ గజ్జ అనుకుంటుంటే చెప్తే నీకు జాంత్రం అవుతుంది. ఇట్లా అని చూస్తున్నావు, నీ గుడ్లు వీకెత్తా, భయపడు.
పిల్లల దొంగ నా దగ్గర ఎంత భయం ఉందో ఉంచుతావు నీ దగ్గరికి వచ్చి. మీరంటే నాకు ఎంత భయం అయ్యుడు మేడం.
ఏమైంది వెనక గబ్బు నా కొడుకా, లేరా లేరా లేరా.
మేడం
నేనంటే భయం ఉందని నా దగ్గరకు వచ్చి వెతుకుతావారా గబ్బు నా కొడుక? నీ సంగతి చెప్తావు నేను.
మేడం ఇంతకుముందు దాకా మీకు మీరు భయం లేదు భయం లేదు అని అన్నారు కదా మేడం. ఆ భయం లోపల దాచుకున్న, ఆ పిచ్చుకు దాటనే దాచుకున్నా మేడం.
అయిపోయి
వామి వైష్ణవాడు భలే జోకేసిండు.
అక్క భలే జోకేసింది.
భలే.
ఏ నేనంటే మీకు భయం లేదా? పిల్లల దొంగని చూస్తే నవ్వుతుర్రా? అసలు మిమ్మల్ని ఎందుకు కిడ్నాప్ చేసిండో తెలుసా?
చెప్తే తెలుస్తాయి అని చెప్పకపోతే ఎట్లా తెలుస్తాయి?
ఆ చెప్పే ముందు మీ అందరిని ఎట్లా కిడ్నాప్ చేసిందో చెప్పన్నా ఫస్ట్ మీకు.
నువ్వు ఎట్లా చేసినావో మాకు తెలుసు, ఇంకెందుకు ఎప్పుడు?
మీకు తెలుసు కానీ అది మన ఆడియన్స్కి అయితే తెలియదు కదా, మీకు చెప్తున్నా ఇనుర్రి.
మా జామ చెట్టుకి జామకాయలు బాగానే కాసినాయి. నాకు ఒక్కటి అన్న అందది తీసుకొని తింటామంటే బో అసలు. అమ్మో అప్పుడు జామకాయ ఉంది తీసుకుంటా.
ఏ నీకు అందుతలేదా? నేను తెంపిస్తా జామకాయని.
అమ్మా నాకు అంత నువ్వు పిల్లలు దొంగవి.
ఎస్, నేను పిల్లల దొంగనే, నిన్ను ఎత్తుకపోతానికి వచ్చినా.
లా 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 లా. ఆడకూడదు అబ్బాయి అనుకుంటే పిచ్చి
నేను దబ్బన్నా నిన్ని.
దుబ్బు దుబ్బు దుబ్బు. ఆహా భలే రుబ్బుతుర్రు. అమ్మమ్మ పిల్లలు
నేనే పిల్లల దొంగని. ఏ దొబ్బుతా నిన్ని, ఏం కాదు దొబ్బుతా నిన్ను పోవడానికి వచ్చిన. లే, నిన్ను ఎత్తుకపోతా, నిన్ను ఎత్తుకపోతా, నిన్ను ఎత్తుకపోతున్నా నేను. రా రా రా, ఎత్తుకపోతున్నా.
చీ, అలా స్కూల్కైనా అయిపో, బోరు కొడుతుంది. ఎవరైనా వచ్చి ఎత్తుకపోతే మంచిగా ఉండు. ఛీ,
పిల్లల దొంగని ఎత్తుకపోమంటివి కానీ నిన్ను ఎత్తుకపోతా నేను.
నిజంగా ఎత్తుకుపోతావా?
అబద్ధం ఎత్తుకపోతారా మరి? నిజంగా ఎత్తుకపోతా. ఇంత ముందుకు ఏమన్నావు? నన్ను ఎత్తుకపోతే అయిపో అన్నావు, అందుకనే నిన్ను నిన్ను ఎత్తుకపోతా.
నేను ఒట్టిగా అన్నప్పుడు.
దా. కాదు, నిన్ను నిజంగానే ఎత్తుకపోతా. నువ్వు మట్టి అంటావు. నిన్ను ఇసిపెట్టేది లేదు ఇవాళ, నిన్ను ఇసిపెట్టేది లేదు. నువ్వు ఇండే కూర్చోవాలి, ఇది నా ఏరియా, అర్థమైందా?
పెట్టినా.
చూసా, నీ సోపతికి ఇంకా కళ్ళు తెచ్చినాను. నువ్వు కూసో, ఎక్కడైనా పోయినావనుకో కొడితే. ఇది నా ఏరియా, కూసో కూసో. మమ్మీ సోపతికి తీసుకొచ్చిన, కూసో. ఇటు ఇటు వేసి కూసో కూసో. ఈ పిల్లలు ఇంత బక్కనే ఉన్నారు కానీ అమ్మో మస్తు బరువు ఉన్నారు. అమ్మో నాకు పానం అంత దిమ్ము అంటుంది. అమ్మో ఆయాసం ఘోరంగా వస్తుంది. చూసిరా, గిట్లు ఎత్తుకొచ్చిన వీళ్ళందరినీ.
ఇక పిల్లల దొంగ చెప్పినావు కదా ఆడియన్స్ కి, ఇక మమ్మల్ని ఏం చేస్తావు చెప్పి ఇక ఇది ఎండి.
అసలు నేనేం చేయను, నీకెందుకు చెప్పాలి? చేసి ఉంచుతా. That is పిల్లల దొంగ ఫిలాసఫీ, అర్థమైందా?
పిల్లల దొంగ, నువ్వు అప్పటి నుంచి సోదే పెడుతున్నావు, నువ్వు నన్ను కొట్టవా? నువ్వు మంచిగానే ఉన్నావు.
నిన్ను నేనెందుకు కొట్టా? కొడతా, కాప కాసేపు అయిన తర్వాత కొడతా.
అన్న, పిల్లల దొంగ ముచ్చట్లు పెడుతుందిగా, ఇక నువ్వు చెప్పుడు అవసరమా? మన మనకి దెబ్బలైతే ఎందుకు చెప్పినా?
చెల్లె, ఏ పిల్లల దొంగేనా కొడతాడు చెల్లె, అందుకే నోటు లాగుకోకుండా చెప్పిన చెల్లె, ఇప్పుడు కొడతాడు మమ్మల్ని.
అరే నువ్వు ఎప్పుడు అవసరం ఆరా, నువ్వు చెప్పినా కూడా ఇప్పుడు మనల్ని కొడుతుంది ఇక తుక్కు తుక్కు.
ఏయ్, ఇప్పుడు మీ అందరిని తుక్కు తుక్కు కొడతా. మంచిగా గుర్తు చేసినావు నాకు. నీ సంగతి అవుతుంది, నీ సంగతి అవుతుంది, నీ సంగతి అవుతుంది. ఏమనుకుంటారు మీరు? నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు నువ్వు ఇట్రా, నువ్వు నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా.
ఒక్కటెక్క కొడతా నేను. ఏమనుకుంటారు మీరు అందరూ? ఇంకోసారి పిల్లల దొంగ అంటే భయపడతారా? కొట్టినా మానం తృప్తి అయింది. ఇల్లు అన్నారు రిపించింది ఎందుకైనా కొట్టినా.
నా కాళ్ళు పట్టింది.
మనసు తృప్తి అయిందా? పిల్లల దొంగ అంటే ఈ పాటుకైనా భయం ఉండాలి. మళ్ళా కొడతా మిమ్మల్ని, మళ్ళా నాయి కొడుతున్నా, మళ్ళా కొడతా మిమ్మల్ని.
ఓ పిల్లల దొంగ, నీకో విషయం చెప్పాలి. నేను వచ్చే ముందే మా మమ్మీకి చెప్పినా. హాహాహా, ఇప్పుడు మా మమ్మీ ఇట్లా అందరు కట్టెలు పట్టుకుని వస్తారు, నిన్ను తుక్కు తుక్కు కొడతారు.
వస్తే పిల్ల రాదా, నీ అమ్మెత్తేందే నేను దొరుకుతా అనుకుంటున్నావా? దొరకా, అర్థమైందా? ఇస్తుంటి మస్తు చూసిన నేను మిమ్మల్ని అందరిని కిడ్నాప్ వేసుకొని పోతా.
అమ్మ పిల్లల దొంగ దీని సంగతి చెప్పాగాలి. అత్తున్నా ఆగే. ఒకసారి పిల్లల దొంగ నేను అత్తున్నా నీ సంగతి చెప్తా ఆగే.
అర్థమైందా?
ఆగే పిల్లల దొంగ నీ సంగతి చెప్తా.
అమ్మా! అమ్మా, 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 నిన్ను, నిన్ను, అమ్మా!
కాదు నీకు పోరగాళ్ళని పట్టుకొని ఎత్తుకపోతావు నువ్వు, పోరగాళ్ళని పట్టుకొని ఎత్తుకపోతావు నువ్వు, పోరగాళ్ళను పోరగాళ్ళని పోర
అమ్మా! రాదు, రాదు, రాదు. తప్పైంది, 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 తప్పైంది. నేను దొరికిన తప్పైంది.
ఇంకోసారి తీసుకుపోతావు పిల్లల్ని ఎటన్నా?
తీసుకపోండి, తీసుకపోండి, తీసుకపోండి. తప్పైంది, తప్పైంది.
నువ్వు ఈ వాడకట్ట ఎడన్నా కనబడాలి, అప్పుడు చెప్తే నీ సంగతి ఏమనుకుంటున్నావు. నడు నుంచి, నడు నుంచి, నడు నడు నడు. అమ్మా పిల్లల్ని తీసుకుపోతుందంట.
మీరందరు దొరకబట్టి నన్ను కొట్టిరు కదా, ఆ కక్ష నేను బరాబర్ తీర్చుకుంటా. చూడు గక్కర గక్కడ ఎర్రగా బుర్రగా ఉన్నాడు చూడు, ఆ పిల్లాన్ని ఎత్తుకపోతా. లడ్డ లడ్డకు తెల్ల భలే ఉన్నాడు. పోతున్నాగు.
అమ్మ నా కొడుకాడు, అన్నేం చేయగాకు నువ్వు, నా కొడుకాడు.
ఆగు ఆగు ఆగు, నేను పిల్లల దగ్గరి నిన్ను ఎత్తుకపోతున్నా. మీ అమ్మకు మంచిగా అవుతుంది.
అయ్యో నా పిల్లగాడు పోతుండు, నా పిల్లగాడు పోతుండు, అమ్మ నా పిల్లగాడు పోతుండు, నా పిల్లగాడు పోతుండు, నా పిల్లగాడిని ఎత్తుకపోతుంది.